నమస్తే, welcome to Prajanadi News. నేను మీ జర్నలిస్ట్ రణధీర్. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగం సాధించాలన్నది ఒక అభ్యర్థి కల. ఆ కల కోసం రేయింబవళ్ళు కష్టపడుతూ మూడు పూటల్లో రెండు పూటలు తింటూ ఒక పూట పస్తులుంటూ, లేకపోతే రెండు పూటలు పస్తులుంటూ ఒక పూట తింటూ ఆ యొక్క ఉద్యోగాని కోసం రేయింబవళ్ళు కష్టపడేటువంటి అభ్యర్థులు, నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. కానీ కొంతమంది ఫేక్ సర్టిఫికెట్లను సృష్టించుకొని ఏదో ఒక పైరవీతోటి ఉద్యోగాన్ని సాధించుకొని మిగతా అభ్యర్థుల యొక్క పొట్టను కొడుతున్నటువంటి ఫేక్ గాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పటికి కూడా ఫేక్ సర్టిఫికెట్లతో చెలామణి అవుతున్నటువంటి మంది ఇప్పటికి కూడా అవుతున్నారు. కొన్ని కొన్ని ఉద్యోగాలు, కొన్ని కొన్ని శాఖల్లో ఇప్పటికీ వాళ్ళని దొరకబట్టినా, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకున్నా ఇంకా కూడా కొంతమంది శాఖల్లోనైతే ఇప్పటికీ కూడా ఫేక్ సర్టిఫికెట్ గాళ్ళు ఉన్నారు. అది ఏ శాఖ అయినా కానివ్వండి, ప్రతి శాఖలో ఫేక్ సర్టిఫికెట్ పొంది ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు లక్షల కొద్దీ జీతాలు తీసుకొని మళ్ళీ కూడా బల్ల కింద చేయి చెప్పే ఫేక్ గాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళ మీద ఇప్పటికి కూడా చర్యలు లేవు. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? అసలు ఎవరు మంచిగా ఉన్నారు అంటే ఎవరు కష్టపడి చదివి పట్టాలు పొందిండ్లు, ఎవరు ఫేక్ సర్టిఫికేట్లు తెచ్చుకున్నారని కూడా ఒక్కసారి కూడా స్క్రూటినీ చేయలేని పరిస్థితి ఉంది. సరే, వాళ్ళు ఎప్పుడు ఎక్కిండ్లో ఉద్యోగంలోకి, కానీ మళ్ళొకసారి రీవెరిఫికేషన్ చేయాల్సిన ఆవశ్యకత 100కు 100% ఉంది. వాళ్ళ కారణంగా మంచిగా చదువుకొని ఒక టాప్ మార్కులు వచ్చినటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు ఉద్యోగాలు చేయలేనటువంటి పరిస్థితి మనకున్నది. మనం ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి బ్యానర్ వేసాం, ఫేక్ సర్టిఫికెట్లతో చెలామణి అవుతున్న ఉద్యోగులు, కష్టపడ్డోళ్ళకి అందని ఉద్యోగాలు, వాళ్ళపై చర్యలు ఉండవా? ఎవరికైతే ఫేక్ సర్టిఫికెట్లు పొంది ఉద్యోగాలు చేస్తున్న వారికి ఇప్పటికి కూడా చర్యలు లేకపోవడం నిజంగా ఇది హాస్యాస్పదంగానే చెప్పుకోవచ్చు. కష్టపడి తల్లిదండ్రులను శ్రమ ఒక రకంగా చూసుకోవాలి, వాళ్ళని కష్టపెట్టొద్దని ఏదో ఒక రకంగా ఉద్యోగం సాధించాలని ఒక పేదోడి తపనైతే, మేము కష్టపడకుంటేనే, మేము చదువుకోకుంటేనే మేము పెత్తనాన్ని చెలాయించాలని చూస్తున్నవారు ఈ ఫేక్ గాళ్ళు. ఈ ఫేక్ సర్టిఫికేట్ వాళ్ళకి ఎప్పుడు పులి స్టాప్ పడుతుంది? ఇప్పటికైనా ప్రభుత్వం ఏదైనా ఉందో, ప్రభుత్వాలు మారుతున్నాయి. ఇంకా నిజంగా చెప్పాలంటే కొంతమంది ప్రజాప్రతినిధులే మంచి మంచి హోదాలు ఉండేటి వాళ్ళే ఫేక్ సర్టిఫికెట్లను అడ్డాగా మార్చుకున్నారు. మేము నీకు ఈ సర్టిఫికేట్ కావాలా, నేను ఇస్తాను, నాకు ఈ 2 లక్షలు 3 లక్షలు నీకు ఫేక్ సర్టిఫికేట్ ఇప్పుడేం పాటు నీకు మంచి ఉద్యోగం పెట్టిస్తా అని ఇప్పటికీ కూడా కొంతమంది నాయకులు ఉన్నారు. మరి వాళ్లకు ఎందుకు బుద్ధి లేదు, ఎందుకు సిగ్గు లేదో తెలియదు, కానీ ఎందుకు అడ్డదారులా పోతా ఉన్నారు? మీలాంటి వల్ల కష్టపడ్డటువంటి వాళ్లకు చెడ్డ పేరు వస్తూ ఉన్నది. కష్టపడ్డ వాళ్లకు అసలు ఫలితం అందుతలేదు. మరి ఏం చేస్తున్నారు? టీజీపీఎస్సీ కానీ ఏపీపీఎస్సీ కానీ మీ యొక్క రిజిస్ట్రేషన్లో ఏదైతే లాగిన్లో ఎవరు మరి కరెక్ట్ సర్టిఫికేట్లు పెడుతూ ఉన్నారు, ఎవరు డమ్మీ పెడుతున్నారు, అదేవిధంగా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్లో కూడా ఎవరు అవుట్సోర్సింగ్ అంటే ఎవరు జెన్యున్ పెడుతున్నారు, ఎవరు ఫేక్ పెడుతున్నారు అనేది ఒక్కసారి కూడా మరి ఫేక్ సర్టిఫికేట్కు ఒరిజినల్ సర్టిఫికేట్కు తేడా మీకు గమనిస్తలేరా? మీరు తప్పనిసరిగా ఎవరైతే ఉన్నారో ఉద్యోగాలకు సంబంధించి రిక్రూట్ చేసేటువంటి వాళ్ళు మీరు ఆ యొక్క కాలేజీకి ఆ బోర్డుకు ఫోన్ చేసి ఆ యూనివర్సిటీకి ఫోన్ చేసి పక్కగా ఈ పిల్లగాడు చదివాడా మీ దగ్గర, చదివితే ఎప్పుడు చదివాడు, లేకపోతే ఎంత పర్సెంట్ వచ్చింది అనేటువంటి విషయాలు చూసుకోవాలి. కొంతమంది ఇంకొకటి చెప్తున్నా, ఇది మరి ఇంటర్నెట్ షాపుల్లో కానీ ఎవరికైనా కూడా వర్తిస్తుంది. ఏదో డిగ్రీ సర్టిఫికేట్ ఒక పలానా వ్యక్తిది తీసుకొని దాన్ని ఎడిట్ చేసుకొని దాంట్లో ఫోటో మళ్ళీ ఎడిట్ చేసి దాంట్లో ఏదైతే రూల్ నెంబర్ను దాన్ని అడ్ చేసి మార్ఫింగ్ చేసి మళ్ళీ తర్వాత ఎంటర్ ఏదో ఒకటి అనామక నెంబర్ను చేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇప్పుడు ఏదో ప్రైవేట్ కంపెనీలో ఉంటున్నారు. అది కూడా నేరమే. పోలీసులు కూడా దీనిపైన నిఘా పెట్టాలి. ఎందుకంటే ఇలా ఇంటర్నెట్ షాపులలో మార్ఫింగ్ చేస్తూ ఆ యొక్క డాక్యుమెంట్కు 2000, 3000, 5000 రూపాయలు దండుకుంటూ ఒక 5 నిమిషాలు 10 నిమిషాల పనికి అసలైనటువంటి అభ్యర్థులు నష్టపోతున్నారు. మరి ఈ ఫేక్ సర్టిఫికేట్లను మరి కంపెనీ వాళ్ళు చూడట్లేదా? ఎడిపోతున్నది అసలు? మీ యొక్క మీ కంపెనీకి మంచి హై గ్రోత్ ఉండేటువంటి వాళ్ళే కావాలి కదా, ఏదో లో క్యాండిడేట్ కాదు కదా. చదువుకున్న వాళ్ళకి కాదు కదా మీరు ఇచ్చేది, చదువుకున్న వాళ్ళకే కదా. మీరు ఒక్కసారి ఆలోచించాలి ఎప్పుడైనా మా కంపెనీలో పనిచేసేటువంటి వాడు మరి కరెక్టేనా కాదా అనేటువంటి విషయాలు చూడాలి కదా. రీసెంట్గా ఒక మూవీ అంటే అది I think 2024-25లో the return of the dragon అనేటువంటి ఒక సినిమా ఉంటుంది. ఆ సినిమాలో ఆ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో హీరో పాత్రను పోషించేటువంటి ఆ వ్యక్తి చదువుకోక జల్సాలు పడిపడి క్లాసులకు బంక్ కొట్టి ఉంటే లాస్ట్కు ఏదో ఒక ఇన్స్టిట్యూట్ ద్వారా, అంటే మామూలుగా ఒక ఫ్రెండ్ కలిస్తే ఇట్లా మొత్తం హల్చల్ చేస్తే ఏం చేస్తున్నావు అంటే నాకు డిగ్రీ లేదు, ఏ డిగ్రీ నేను కూడా ఫేక్ డిగ్రీ పెట్టుకున్నా నీకు మంచి లక్షల జీతం వస్తాయని ఒక ఫేక్ డిగ్రీ ఒక ఇన్స్టిట్యూట్లు ఉంటాయి మంచి మంచి పట్టణాల్లో, హైదరాబాద్లో, ఇటు విజయవాడలో, విశాఖపట్నంలో, ఇటు ఎక్కడో కూడా మంచి మంచి సెటిల్మెంట్ చేసుకొని ఒక ఆఫీస్ పెట్టుకుంటూ కార్పొరేట్ లేక మంచిగా సోప్ టాప్గా ఐరన్ వేసుకుని వచ్చి కూర్చుని ఇక్కడ రిసెప్షన్లో ఒక లేడీని పెడతారు, అక్కడ లోపల పెడతారు, మళ్ళీ ఏసీలలో ఇచ్చేటట్టు ఉంటాడు. లాస్ట్కి ఏమైతే ఫేక్ సర్టిఫికేట్ ఇస్తాడు, ఉద్యోగం పెట్టిస్తాడు, లక్షల జీతం వస్తుంది. కానీ అక్కడ ఏం జరుగుతుందంటే ప్రభుత్వం ఏదైతే ఉందో కొన్ని కంపెనీలలో ఫేక్ సర్టిఫికేట్లు పెట్టి జాయిన్ అవుతున్నారంటే ఆ విషయంలో ఆ యొక్క ప్రిన్సిపల్ కూడా ఆ హీరోకు సపోర్ట్ చేసి, సరే నేనేమైనా నేను, కానీ నువ్వు డిగ్రీ పాస్గా అప్పుడు నీకు నేను సపోర్ట్ చేస్తా అని చెప్తాడు. సరే అనుకొని అది చేస్తాడు, ఇది చేస్తాడు. సరే వాళ్ళ యొక్క ప్రేయసికి అబద్ధం చెప్పి నేను ఎక్కడున్నా ముంబై పోయినా దుబాయ్ పోయినా అది ఇది అని చెప్తాడు. కానీ ఎట్టకేలకు పాస్ అవుతాడు. అది కూడా ఏదో ఒక కారణంగా చదువుకుంటూ చదువుకుంటూ పోతే లాస్ట్కి ఏదో బరబర గీక్తే అది మళ్ళీ ఒక కాడ స్కామ్ జరుగుతూ ఉంటుంది. సరే, ఎట్టకేలకు అతనికి ఒక పట్టా వస్తుంది, అప్పుడు అతని ఉద్యోగం నిలబడుతుంది. కానీ లాస్ట్కు తన మనస్సాక్షి ఒప్పుకోక, సార్ నేను ఈ అన్ని ఎగ్జామ్లు మంచిగానే రాసిన, కానీ ఒక ఎగ్జామ్ నేను కరెక్ట్ రాయలే, కానీ ఈ పేపర్ అనేది ఒక చేంజ్ అయింది, దాని కారణంగా ఒక అభ్యర్థి తన ఉద్యోగాన్ని లాస్ అవ్వడం జరిగింది, నాకు అది ఇష్టం లేదు, మళ్ళీ నేను రాస్తా అని ఒక శపథం పెట్టుకొని లాస్ట్కు అతను మారిపోయి పాస్ అయితే లాస్ట్కు ఆ ప్రిన్సిపల్లే అతనికి వచ్చి తన యొక్క బిడ్డనిచ్చి వివాహం చేస్తాడు. అంటే ఒక ఫేక్ సర్టిఫికేట్ వల్ల మనం ఉన్నతంగా ఉంటాం కావచ్చు, కానీ మన మనస్సాక్షిని చంపుకొని బతకాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనా కూడా ఓ నిరుద్యోగులారా, ఓ విద్యార్థులారా, ఎవరైనా కూడా కానివ్వండి, మీరు కష్టపడి ఓపెన్లో కష్టపడండి. ఓపెన్ ఇంటర్ ఉంది, ఓపెన్ డిగ్రీ ఉంది, ఓపెన్ పీజీ ఉంది, దీనిలో కష్టపడండి, మీకు ఉద్యోగాలు వస్తాయి తప్పకుండా. కానీ ఏదో ఫేక్ సర్టిఫికేట్లతోటి మనము మన మనస్సాక్షిని చంపుకొని ఉండలేం కదా. ఓ ఫేక్ సర్టిఫికేట్లను అప్పచెప్పే ఓ ఇన్స్టిట్యూట్లు, ఓ సంస్థలారా మీరు కూడా మారండి. మీరు ఒక పొట్టగొట్టి వాళ్ళ యొక్క దైనందిన జీవితాన్ని నాశనం చేసే ప్రసక్తి చేయకండి. మీరు ఏదో లక్షలు వస్తున్నాయి లక్షలు వస్తున్నాయి అని కూడా మీరు ఏదో కక్కుర్తి పడకండి. మీకు కూడా రానున్న రోజుల్లో చెడ్డ రోజులు వస్తాయి కావచ్చు, అన్ని మంచి రోజులు ఉండాలని లేవు కదా. మీ ఆఫీసుల పైన రైడ్ జరిగితే మీ మీద క్రిమినల్ కేసులు కూడా నమోదు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మీరు కూడా బయటికి రాని పరిస్థితి. మీరు ఏం చేయాలి, మీ దగ్గరకు వచ్చినట్టు వాళ్ళకు మీరు చెప్పండి, మా దగ్గర ఓపెన్ ఉంది, ఓపెన్ చేసుకొని మీకు మేము సపోర్ట్ చేస్తాం, ఏదో ఒక రకంగా చెప్పండి. కానీ ఫేక్ సర్టిఫికేట్లు ఇప్పిస్తూ వాళ్ళ యొక్క జీవితాలతో ఆగం చేసుకోకండి. ఇంకొక విషయం, పోలీస్ శాఖ కూడా దీనిపైన నిఘా పెట్టాలి. ఎందుకంటే ఎవరు ఎట్లా ఇస్తున్నారు, ఆ ఇన్స్టిట్యూట్లు ఉంటాయి కొన్నిటువంటి వాళ్ళ, ఆ ఇన్స్టిట్యూట్ల మీద కూడా మీరు ఫోకస్ పెట్టండి. అదేవిధంగా డిపార్ట్మెంట్లో ఏదైనా అవుట్సోర్సింగ్ అయినా, కాంట్రాక్ట్ అయినా, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగం అయినా ఏదైనా కూడా స్క్రూటినీ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. నిజంగా అతను జెన్యునా కాదనేటువంటి విషయాన్ని కూడా అర్థం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంటుంది. సో ఇప్పటికైనా ఫేక్ సర్టిఫికేట్లు ఇస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఫేక్ సర్టిఫికేట్లను సునాయాసంగా తీసుకొని ఉద్యోగం సాగిస్తున్న వారు ఎవరైనా కూడా మారాల్సిన ఆవశ్యకత ఉంది. దీనిపైన ప్రభుత్వం నిఘా పెడితే ఆ ఫేక్ సర్టిఫికేట్తో ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు నిజంగా వైదొలిగితే కష్టపడి చదువుకొని పైకి వస్తున్నటువంటి వాళ్ళు ఉద్యోగాలు కొట్టి ఆ ఉద్యోగాలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. జీరో నాలెడ్జ్ వాళ్ళు ఫేక్ సర్టిఫికేట్లను పొందుతూ పచ్చపండుతో సంతకం పెట్టేటువంటి వాళ్ళు ఉన్నారంటే నిజంగా ఎటు పోతుందో సమాజం అర్థం చేసుకోవాలి. ఫేక్ సర్టిఫికేట్లు పెడుతూ పచ్చపెన్నుతో సంతకం పెడితే ఫేక్ సర్టిఫికేట్లకు పచ్చపెన్నుకి ఏంటి సంబంధం? నిజంగా డిగ్రీ చదివి పీజీ చదివి మూడు పూటలు కూడా నోచుకునేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు పచ్చపెన్నుతో సంతకం పెట్టాలి లాస్ట్ చివరికి. కానీ ఎవరికో ఫేక్ గాలి సర్టిఫికేట్ సంతకం పెట్టాల్సిన ఆవశ్యకత వచ్చింది. సమాజం ఎటుపోతుందో ఆలోచించుకోవాలి కదా. ఎవరు జెన్యున్ ఎవరు ఫెయిల్యూర్ అని తెలుసుకోవాలి కదా. ఎవరు ఫేక్ ఎవరు జెన్యున్ అని ఒకసారి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది కదా. కాబట్టి దీనిపైన ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వం అదేవిధంగా ప్రైవేట్ కంపెనీలు ఎవరైనా ఎంఎన్సీ కంపెనీలు మంచి మంచి హోదాలో ఉన్నటువంటి కంపెనీలారా మీరేనండి. మీకు మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళు ఉంటేనే మీ కంపెనీ గ్రో ఉంటుంది, లేకపోతే ఫేక్ గాలతో మీ కంపెనీ అనేది డౌన్ఫాల్ అవుతుంది. ఓ ప్రభుత్వ ఉద్యోగం, ఓ ప్రభుత్వాన్ని నడిపించేటువంటి ఓ ముఖ్యమంత్రులారా మీరు కూడా వినండి. మీ యొక్క ప్రభుత్వంలో మీ పాలన సక్రమంగా ఉండాలంటే, మీ పథకాలు సక్రమంగా ప్రజల్లోకి రావాలంటే, మీ పాలన కూడా సక్రమంగా ఉంటూ మీకు ఒక మెసేజ్ ఇవ్వాలంటే ఫేక్ గాళ్లకు మీరు చెక్ పెట్టండి, మంచి వాళ్ళకు అవకాశాలు కల్పించండి, ఉద్యోగాలు ఇస్తూ ఆ ఫేక్ సర్టిఫికెట్లతో చెలామణి అవుతున్న ఉద్యోగుల ప్లేసులో వీళ్ళను భర్తీ చేయండి. అప్పుడు మీకు ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, అప్పుడు మీ కంపెనీకి మంచి అవస్థ ఏది మన ప్రమోషన్లు వస్తాయి, లేకపోతే మంచి ఆఫర్లు వస్తాయి, మంచి క్లయింట్స్ వస్తూ ఉంటారు. దానిపైన మీరు నిఘా పెట్టాలి. ఇది ఎందుకు చేస్తున్నాం అంటే నిజ జీవితంలో జరుగుతున్నది, నా కళ్ళ ముంగనే జరుగుతున్నది కాబట్టి మీకు చెప్తా ఉన్నా. ఎందుకంటే వేరే ఒక నిరుద్యోగి ఇంకొకల ఫేకల చేతిలో మోసపోవద్దండి. మోసపోతే ఆ బాధ అంతా ఇంతే కాదు, సూసైడ్ చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనా కూడా ఫేక్ సర్టిఫికేట్లకు చెక్ పెట్టే మార్గం చూపెట్టండి. ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి నాయకులారా, ఫేక్ వాళ్ళకు చెక్ పెట్టండి. ప్రైవేట్ సంస్థలో ఉన్నటువంటి ఓ సీఈఓలారా, ఎండీలారా, మీకు ఇప్పుడైతే చెక్ పెడితే మీ పనితనం బాగా ఉంటుంది, మీ కంపెనీ హై స్థాయికి ఉంటుంది, మీ ప్రభుత్వం కూడా హై రేంజ్లకు ఉంటుంది. ఇప్పటికైనా మరి ప్రైవేట్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఫేక్ సర్టిఫికెట్లతో చెలామణి అవుతున్న ఉద్యోగులకు ఫుల్ స్టాప్ పెడతారా, లేకపోతే ఏం చేస్తారు? అదేవిధంగా ప్రభుత్వంలో ఫేక్ సర్టిఫికెట్లతో చెలమడుతున్న ఆ ఉద్యోగులకు మీరు చెక్ పెడతారా లేదా మీరే చూసుకోవాల్సిందే. సో చూస్తూనే Prajanadi. Thank you so much.